నమస్తే, welcome to Master Key T V, the సామాన్యుడి స్వేచ్ఛకు సంకేతం. నేను మీ ధూమ్ధామ్ దొరబాబు. ఇక కొమ్రంభీం జిల్లా అన్ని మండల గ్రామాల్లో గల్లి గల్లికో అక్రమ బెల్ట్ షాపును నెలకొల్పి మద్యం వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు బీర్లు అనే చందంగా నిర్వహించడంతో మద్యం విచ్చలవిడిగా ఏరులై పారుతుంది. ఒక్కో గ్రామంలో మూడు నుంచి పది వరకు బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. ప్రతిరోజు పలు గ్రామాల్లో సుమారు యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు అమ్మకాలు జరుగుతున్నాయని చెప్పవచ్చును. ఈ అక్రమ మద్యం విక్రయాల దందా ఆబ్కారీ శాఖ అధికారులు ప్రోత్సాహంతోనే గ్రామాల్లో ఇష్టరాజ్యంగా జరుగుతున్నాయని చెబుతున్న స్థానిక ప్రజలతో మా ఆదిలాబాద్ ప్రతినిధి Ramesh face to face.
Sir, అసలు మద్యం షాపుల ద్వారా మరి బెల్ట్ షాపులకు విచ్చలవిడిగా మద్యం తరలిపోతుంది. ఈ మద్యం తాగిన యువత పూర్తిగా చెడు వ్యసనాలకు గురవుతున్నారు. దీని ప్రభావం చాలా ఉంది. మరి అధికారులు ఎందుకు విఫలమైనారని మనం భావించవచ్చు?
ముఖ్యంగా ఇప్పుడు ఈ మద్యం షాపుల ద్వారా కానీ బెల్ట్ షాపుల ద్వారా కానీ మద్యం తాగడం వల్ల ముఖ్యంగా యువత చెడిపోవడం జరుగుతుంది. యువత ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు, పార్టీలు అని, గెట్ టుగెదర్ అని, పిక్నిక్లు అని చాలా రకాల వీటికి అలవాటు పడి మద్యం ఒక మోజు, ఒక ఫ్యాషన్ అయిపోయింది. దీని ద్వారా యువకులు ముఖ్యంగా చాలా నష్టపోతున్నారు. దీనివల్ల దీనికి అరికట్టే ప్రయత్నం చేయకపోవడమే కాక ఈ ఎక్సైజ్ శాఖ వారు అసలు వీరికి కంప్లైంట్ చేసినా వీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఇది దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ఎక్సైజ్ శాఖ వారు కానీ దీని మీద చర్యలు తీసుకొని మద్యం బెల్ట్ షాపుల పైన కానీ ఇక్కడ విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి మద్యం పైన చర్యలు తీసుకొని ఈ మద్యాన్ని అరికట్టే ప్రయత్నం చేయాలని నేను ప్రభుత్వాన్ని మరియు ఎక్సైజ్ శాఖ వారిని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా బెల్ట్ షాపులు అనేది ఏదైతే బ్రాండ్ షాపులు ఉన్నాయో ఆ బ్రాండ్ షాపులకి బెల్ట్ షాపులకి ఇండికేట్ అయ్యి వాళ్ళు వాళ్ళ అడ్జస్ట్మెంట్ తోటి బెల్ట్ షాపులు వాడకు రెండు, వాడకు ఒకటి పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఒక వంతుగా చూస్తూ ఉంటే ఈ విషయంలో బెల్ట్ షాపులైనా బ్రాండ్ షాపులైనా అసలు ఊరు మధ్యలో ఉండకూడదు, ఊరు బయట ఉండాలి. అట్లా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా కానీ మళ్ళీ ఊరు మధ్యలోనే పెడుతున్నారు. దాని ద్వారా యువత చాలా నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ టైంలో ఇంత విచ్చలవిడిగా తాగడానికి మంచినీళ్ళు దొరకట్లేదు గ్రామాలల్లో. కానీ ఈ బెల్ట్ షాపులు మందు అయితే ఏరులై పారుతుంది. దీని ద్వారా యువత బాగా డ్రింక్ చేసి డ్రైవింగ్లో యాక్సిడెంట్లు జరగడం, ఆ మత్తులో వాడు ఏం చేస్తున్నాడో అర్థం కాక మరి మహిళల మీద అత్యాచారాలు చేయడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
ఖచ్చితంగా పడుతుంది. ఏదో తూతు మంత్రంలాగా ఏదో ఒకటి రెండు చోట్ల బెల్ట్ షాపులను లేకపోతే గుడంబ సెంటర్ల మీద దాడులు చేసి చేతులుపుకోవడం కాదు. పూర్తిగా అంటే గ్రా ఎక్సైజ్ శాఖ అధికారులకు వారికి ఉన్న పనేందో నేను ప్రశ్నిస్తా ఉన్నా. వారికి ఉన్న పని పనేంది పూర్తిగా ఎక్కడైతే గ్రామాలలో పట్టణాలలో ఏదైతే ఏదైతే గుడుంబ నిషేధిత గుడుంబ ఉందో లేదా నిషేధిత డ్రగ్స్ ఉన్నాయో వీటిని నివారించవలసిన ఎక్సైజ్ శాఖ అధికారులు వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే బెల్ట్ షాపులు కానివ్వండి లేకపోతే ఇటు గుడంబ కానీ నియంత్రించడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త ప్రభుత్వం నెలకొన్నప్పుడు మరి మేనిఫెస్టోలో పెట్టిన మరి బెల్ట్ షాపులు పూర్తి నిషేధానికైతే మరి అధికారులు పూర్తిగా సమన్వయంతో మరి వాళ్ళు విధులు నిర్వహించినప్పుడే పూర్తిగా కట్టడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మరి విద్యార్థి నాయకులతో పాటు యువత మరియు ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ రామ్తో రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి మాస్టర్ కీ టీవీ, సామాన్యుడి స్వేచ్ఛకు సంకేతం. Thank you.